ఇవన్నీ పాతవేనండి, మీ అందరికి కూడా తెలుసు. మనలో చాలామంది చేయించుకునే ఉంటారు, మన అమ్మలు కూడా ఎక్కువ మంది చేయించుకున్నారు. చూడండి, ఇవి అప్పట్లో తక్కువ వెయిట్లో కొంచెం వెరైటీగా అప్పటి వరకు దిద్దులు బుట్టలే చేయించుకునే వాళ్ళండి. తర్వాత ఇలాంటి మోడల్స్, మళ్ళీ నైంటీస్లో ఇలా హ్యాంగింగ్స్ కాలేజ్కి వెళ్ళే గర్ల్స్ అందరూ పెట్టుకునేవాళ్ళు. ఎయిటీస్లోనేమో అప్పుడప్పుడే లాస్ట్లో ఎయిటీస్ లాస్ట్లో కొంచెం స్టోన్స్తో రూబీస్తో చేయించుకుంటూ ఉండేవాళ్ళు. ఈ మోడల్స్ అన్నీ కూడా మనకి తక్కువ వెయిట్లో కూడా చేసేవాళ్ళండి. చూడండి, ఇవన్నీ పాతవి, ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉండే ఉంటాయి ఇలాంటివన్నీ కూడా.